మీ అందరికి నేను ఏమని చెప్తున్నానంటే బాస్, మీరు తీసుకునే డిసిషనే మీ లైఫ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు తీసుకునే డిసిషనే మీ లైఫ్ ని ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది. మీరు తీసుకునే డిసిషనే మీ లైఫ్ స్టైల్ ని క్రియేట్ చేస్తుంది. ఏదో లైఫ్ ని మనం లీడ్ చేయడం కాదు, we have to create a lifestyle. So lifestyle కోసం మనందరం వచ్చాం ఈ బిజినెస్ లోకి. కోట్ల రూపాయలు ఉన్నాయని అందరికీ తెలుసు రియల్ ఎస్టేట్ లో. మరి కోట్ల రూపాయలతోని రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నప్పుడు వాల్యూమ్ అంటే ఇక్కడ ఏదైతే అమౌంట్ ఇన్వాల్వ్ అవుతుందో అది ఎక్కువలో ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి నీకు ఎక్కువ పే అవుట్ వస్తుంది. అంతే సింపుల్. ఇక్కడ అర్థమైందా సార్ అందరికీ? సపోజ్ ఇలాంటి బిజినెస్ ఇక్కడ ఎంతో మంది చేస్తున్నారు. అంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్ అంటారు, ఏది వెస్టీజ్ అని, లేకపోతే ఆమ్వే అని, తర్వాత ఇప్పుడు కంగన్ వాటర్ అని, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి మల్టీ లెవెల్ మార్కెటింగ్. ఇప్పుడు కొద్దిగా ఈ బైక్స్ వస్తున్నాయి, ఏడిఎంఎస్ ఏదో బైక్స్ వస్తున్నాయి, చూసారా మీరు అందరు ఇది? సో ఇలాంటివన్నీ కూడా చేస్తా ఉన్నారు చాలా మంది. అని నేను తప్పని అనను, నేను ఆ బిజినెస్ ని ఎప్పుడు కూడా నేను తప్పని అనను. కాకపోతే దానికి మనకు డిఫరెన్స్ ఏందో మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే అక్కడ మీరు ఒక వెస్టీజ్ అనుకోండి, లేదా ఆమ్వే అనుకోండి, విన్ఫినిత్, ఇవాళ ఇలాంటి కంపెనీలు ఏదైతే ఉన్నాయో ఆ కంపెనీలో ఒక ప్రోడక్ట్ అమ్మితే ఒక వంద రూపాయలు అనుకుందాం, let's say M R P వంద రూపాయలకి ఒక డిస్ట్రిబ్యూటర్ అంటారు మిమ్మల్ని. ఆ వంద రూపాయలు కనుక మీరు ఒకరికి ఇచ్చారు అంటే దాంట్లో మీ ప్రాఫిట్ ఎంత వస్తుంది సార్? మీకు వంద రూపాయల ప్రోడక్ట్కి టూ రూపీస్ వస్తుంది. వంద రూపాయలకి రెండు రూపాయలు వచ్చింది సార్. అదే సార్ ఇక్కడ రియల్ ఎస్టేట్లో ఇప్పుడు పది లక్షలతో నువ్వు ప్లాట్ అమ్మినావు, టూ పర్సెంట్ ఎంత? ట్వంటీ థౌజండ్. అంటే ఇక్కడ ఎప్పుడైతే అమౌంట్ ఎక్కువ ఇన్వాల్వ్ అవుతుందో నీ ఇన్కమ్ లెవెల్ అలానే ఉంటది. అమౌంట్ ఎప్పుడైతే తక్కువగా ఉంటుందో నీ ఇన్కమ్ లెవెల్ అలా ఉంటుందో. సో మరి నువ్వు ఎక్కువ అమౌంట్ ఇన్వాల్వ్ అయ్యే దగ్గర పనిచేద్దామా, తక్కువ అమౌంట్ ఇన్వాల్వ్ అయ్యే దగ్గర పనిచేద్దామా? మనం ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యే దగ్గర పనిచేయాలి ఎప్పుడు కూడా. You know ఎప్పుడైతే అమౌంట్స్ చూస్తామో lakhs of rupees, crores of rupees అని మాట్లాడితే కూడా మన మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో అది అలానే చేంజ్ అవుతుంది. ఓకే, ఎలా తెలుసా? మాట్లాడితే ఎలా మాట్లాడాలి? లాక్స్ అండ్ క్రోర్స్ లో మాట్లాడాలి. థౌజండ్స్ అనేది వద్దు బాస్, హండ్రెడ్స్ అనేది వద్దు బాస్. ఎందుకంటే హండ్రెడ్స్ థౌజండ్స్ అని మాట్లాడితే మన ఇన్కమ్ కూడా హండ్రెడ్ థౌజండ్స్ లో ఉంటది. When you are changing your mindset to one lakh or ten lakhs or one C R, definite గా నీ ఇన్కమ్ కూడా అలానే పెరుగుతుంది. దీన్ని మీరు నమ్మండి. మేము నమ్మినాం కాబట్టి ఈ రోజు we're taking that kind of amount and we're leading a successful life. నమ్మండి బాస్. ఓకే, రేపటి రోజులలో మీకు ఇంకో ఎన్నో మీటింగ్స్ చేస్తూ ఉంటాం మేము. ఆ రోజు మీరు వచ్చి మీ సక్సెస్ స్టోరీ చేస్తే మేము ఎంత గొప్పగా ఫీల్ అవుతాం. అండ్ ఈ బిజినెస్కి మీరు టైం పాస్ చేయడానికి రావద్దు. I'm telling you again, time pass చేయడానికి వస్తే మీ టైం వేస్ట్ అయిపోతుంది. Got it? So hundred percent వచ్చారు, డిసిషన్ తీసుకున్నారు. డిసిషన్ తీసుకున్నప్పుడు రైట్గా తీసుకోండి, పక్కాగా తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ పెట్టి చేద్దాం. డైలీ టూ అవర్స్ మీరు చేస్తున్న పనిని అసలే పక్కన పెట్టద్దు. And this two hours will give you a lifestyle within no time. అసలు దీనికి టైమే అవసరం లేదు. అండ్ రియల్ ఎస్టేట్లోకి రాగానే చాలా మంది అంటారు, సార్ సక్సెస్ రావట్లేదు, ఏం చేయాలి ఏం చేయాలి? బాస్ నేను ఒకటే చెప్తున్నాను, anything will not happen in one night. ఒక ఓవర్ నైట్లో ఏది కూడా అవ్వదు, ఒక వన్ మంత్లో కూడా ఏది అవ్వదు. నేను ఈ రోజుకి ఈ రోజు వంద కిలోలు పెరగాలంటే పెరుగుతానా?
Is it possible? No కదా. సో మరి నేనేమంటున్నానంటే మీకు ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ సక్సెస్ రావాలి అంటే if you want to close the plots, మీరు కనుక ఒక నాలుగు ప్లాట్లు ఐదు ప్లాట్లు సేల్ చేయాలనుకుంటే బీ పేషెంట్. ఎప్పుడైతే ఓపిక్గా ఉంటామో డెఫినెట్గా మీరు ముందుకెళ్తా ఉంటారు. ఎందుకంటే ఈ బిజినెస్లోకి వచ్చి ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ అవుతుంది. ఎయిట్ మంత్స్ ఆఫ్ టైంలో ఒక్క ప్లాట్ సేల్ కాలే, కానీ ఫిబ్రవరి అండ్ మార్చ్ మంత్లో సిక్స్ ప్లాట్స్ సోల్డ్ చేశాడు బాస్. సిక్స్ ప్లాట్స్ అంటే చూడండి, ఎయిట్ మంత్స్ ఓపిక పట్టాడు. టెన్ ఇయర్స్ ఒక దగ్గర వాళ్ళు వర్క్ చేస్తున్నారు. అలాంటి ఒక లక్షల రూపాయల శాలరీని వదులుకొని వచ్చి కంప్లీట్ రియల్ ఎస్టేట్ మీద డిపెండ్ అయ్యి, సో కంప్లీట్ మనతోనే ఉండి, ఓకే ఒక ఎయిట్ మంత్స్ వరకు ఎటువంటి బిజినెస్ అవ్వలే. కానీ ఎప్పుడైతే నైన్త్ మంత్ వచ్చిందో, నైన్త్ మంత్లో సిక్స్ ప్లాట్స్ సోల్డ్ చేశాడంటే you have to understand, ఒక్కసారి ఇగ్నిషన్ ఆన్ అయిందంటే బండిది, దాన్ని ఎవరు కూడా వెనక్కి తీసుకురాలేరు. ఆ బిజినెస్ ఆటోమేటిక్గా ఫ్లై అవుతూనే ఉంటుంది. సో దానికోసం మనం అందరం ప్రయత్నం చేద్దాం. బిజినెస్ అవుతలేదని చెప్పేసి మీరు లీడర్తో మాట్లాడడం మానేయడము, అరే మీటింగ్స్కి రాకపోవడము, అరే ఏమో నేను ఊరికేనే ఏదో మొహం వేసుకొని పోతే ఈడేమనుకుంటాడో లీడరు, అరే ఊరికేనే వస్తున్నాడు ఈడు అని అట్లా ఎప్పుడు అనుకోరు బాస్. అర్థమవుతుందా? అలా అనుకుంటే మేము అసలు ఈ రోజు మీటింగే చేయం. సో ఈ బిజినెస్ ఎలా ఉంటుందంటే కొద్దిగా స్లోగానే ఉంటుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వచ్చిన రోజు మాత్రం నీ లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోతుంది బాస్, అంతే. నువ్వు ఇప్పటి వరకు చూడని ఇన్కమ్ ఒకసారి చూస్తావు, అది మాత్రం షూర్గా చెప్తున్నా నేను. నువ్వు ఇప్పటి వరకు చూడలేదు అసలు అలాంటి ఇన్కమ్, కానీ చూడబోతున్నావు వెరీ సూన్. హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు మీరు. మంత్ స్టార్ట్ అయిందంటే రెంట్లు, మంత్ స్టార్ట్ అయిందంటే ఈఎంఐస్, మంత్ స్టార్ట్ అయిందంటే ఎడ్యుకేషనల్ ఫీజ్, మంత్ స్టార్ట్ అయిందంటే ఎన్నో కథలు ఉంటాయి, హాస్పిటల్ బిల్స్ అని, ఆ బిల్స్ అని, ఈ బిల్స్ అని, ఎస్ నో. సో నేను ఏమంటున్నానంటే బాస్, మీ అందరికి ఒకటే ఒకటి గోల్ సెట్టింగ్ చేస్తున్నా. ఆ అంటే సార్ ఇప్పుడు మీ అందరు సొంత ఇల్లు ఉన్నారో ఏ ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు, ఓకే మీకు ఇల్లు లేవని కూడా అంటలేదు, మీ ఊరు పల్లెటూర్లలో ఇల్లు ఉంటాయి, మీ ఎక్కడి నుంచో వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్కి వచ్చారంటే ఎక్కడి నుంచో ఒక ఊరు నుంచి వచ్చి ఇక్కడ బ్రతుకుతున్నాం. సార్ నేనేమంటున్నానంటే హైదరాబాద్ లో రెంట్కి బ్రతుకుతున్నాం చాలా మంది. Ninety percent of the people who are residing in Hyderabad they are paying rents every month. అయితే నేనేమంటున్నానంటే బాస్, మనం ఏం చేయాలంటే రెంట్ కట్టే స్థాయి నుంచి రెంట్ తీసుకునే స్థాయికి మీరు అందరూ ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాస్. అది ఎలా పాసిబిలిటీ అవుతుందంటే కేవలం రియల్ ఎస్టేట్ తోనే పాసిబిలిటీ అవుతుంది, కేవలం రియల్ ఎస్టేట్ తోనే పాసిబిలిటీ అవుతుంది, వేరే దాంతో పాసిబిలిటీ కానే కాదు. నీకు అవుతుంది. ఎలా అవుతుంది తెలుసా? లోన్తోనే అవుతుంది. దేంతో అవుతుంది? లోన్తో అవుతే నీ ఓన్ హౌస్ కాదు, లోన్ హౌసా ఓన్ హౌస్ అని అడుగుతారు. ఓన్ హౌస్ లో కూర్చొని పడుకున్నప్పుడు నీ చెత్తు ఏదైతే కనబడుతుంది, అర్రే శ్రవణ్ ఏం కట్టినవరా బంగ్లా అని చెప్పి నువ్వు ప్రౌడ్ గా ఫీల్ కావాలి. నువ్వు పడుకున్నప్పుడు నీకు ఈఎంఐ గుర్తొచ్చింది అనుకో, అబ్బా ఏంద్రా కట్టిన ఇల్లు కానీ యాభై వేలు ఈఎంఐ ఉంది, నలభై వేలు ఈఎంఐ ఉంది, సుఖంగా నిద్రపోవు నువ్వు. అర్థం చేసుకోండి బిడ్డ, నేను చెప్పేటి అన్ని ప్రాక్టికల్ చెప్తున్నాను, ఏదో మీ అందరినీ మోటివేట్ చేయడానికి కాదు.
సో అవన్నీ నీ మైండ్లోకి రావద్దు అంటే you have to build a empire, you have to build the business, you have to build the business with zero investment. ఎంతో చేయాలి? జీరోతో ఇన్వెస్ట్మెంట్ చేయి. జీరోతో ఇన్వెస్ట్మెంట్ చేసి జీరోతో బిజినెస్ చేయి. నువ్వు ఈ రోజు జీరోతో బిజినెస్ చేస్తే నువ్వు ఏమవుతావు? హీరో అవుతావు. జీరో టు హీరో అవుతావు. నేనేమంటున్నానంటే ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ అంటే మీరు చిన్నప్పటి నుంచి కూడా అందరికి ఒక కోరిక ఉంటుంది బాస్, ఏందో తెలుసా, నేను బిజినెస్ చేయాలి, నేను బిజినెస్ చేయాలి, నేను బిజినెస్ చేయాలి, నాకంటూ ఒక రోజు వస్తుంది, నాకంటూ ఒక టైం వస్తుంది, నాకంటూ ఒక సెకండ్ వస్తుంది అని చెప్పి ఎంతో మంది వెయిట్ చేస్తారు ఈ రోజు వరకు. కానీ నేనేమంటున్నానంటే ఆ రోజు ఎప్పుడు లేదు, ఆ క్షణం ఎప్పుడు లేదు, ఆ గంట ఎప్పుడు లేదు, ఆ క్షణం ఇదే, ఆ గంట ఇదే, ఆ రోజు ఇదే, ఈ రోజు నువ్వు డిసిషన్ తీసుకో అని చెప్తున్నా నేను. ఇంకేం కావాలి నీకు? ఆ రోజు వస్తుంది, నాకు కూడా ఒక రోజు వస్తుంది, నేను కూడా బిజినెస్ స్టార్ట్ చేస్తా అని అనుకుంటావు కదా, ఇదే నీ బిజినెస్. ఈరోజు ఈ బిజినెస్ని స్టార్ట్ చేయి, డెఫినెట్గా నువ్వు ముందుకెళ్తావు. నీకు లైఫ్లో నువ్వు చూడలేని వింతలు నువ్వు చూస్తూ ఉంటావు. లైఫ్లో ఇప్పటివరకు చూడలేని కథని నువ్వు చూస్తావు. ఇప్పటివరకు నువ్వు క్రియేట్ చేయని కథని నువ్వు క్రియేట్ చేసుకోబోతున్నావు. అండ్ ఇప్పటివరకు నువ్వు చూడని నీ ఫ్యామిలీ మెంబర్స్లో నీ గురించి ఎలా అయితే మాట్లాడుకున్నారో వాళ్ళందరూ ట్రాన్స్ఫార్మ్ అయ్యి, అన్నా నమస్తే అన్నా, నీతో ఒక ఫోటో దిగాలనుకుంటున్నాను, నీతో పాటు ఒక్కసారి రావాలనుకుంటున్నా, ఏం ఎంజాయ్ చేస్తున్నావు అన్న లైఫ్ అని చెప్పి అది త్వరలోనే మీరు వినబోతున్నారు. అది బాస్ లైఫ్ అంటే. లైఫ్ ఏదో జస్ట్ లీడ్ చేయడం కాదు, లగ్జూరియస్గా లీడ్ చేద్దాం. Decision is very very important. Hope మీ అందరిని నేను మోటివేట్ చేయట్లేదు, బట్ ఫ్యాక్ట్స్ చెప్తున్నాను అగైన్. ఓకే, సో ఈ ఫ్యాక్ట్ని మీరు అందరూ తీసుకోండి. ఫ్యాక్ట్లో ఏముంటుందంటే ఎఫ్ఏసిటి. సో ఎఫ్ని పక్కన పెడితే ఏముంది సార్? ఈ ఫ్యాక్ట్ని నమ్మి ఎవరైతే యాక్ట్ చేస్తారో వాళ్ళు సక్సెస్ అవుతారు అంటాను నేను. అందుకోసం మీకు ఫ్యాక్ట్స్ చెప్తున్నాను నేను.